నెల్లూరు జిల్లా సంగం ఎంపీడీవో కార్యాలయంలో సుస్థిరాభివృద్ధిపై ప్రజా ప్రతినిధులు, పంచాయతీ కార్యదర్శులకు రెండవ రోజు జరుగుతున్న శిక్షణా కార్యక్రమాలను రాష్ట్ర పరిశీలకులు రమేష్ పరిశీలించారు. ఈ మేరకు పంచాయతీల అభివృద్ధిపై వారికి పలు సూచనలు, సలహాలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన తొమ్మిది అంశాలను గ్రామాల్లో అమలు చేసి పంచాయతీలను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయాలని సూచించారు. ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతో గ్రామాలను అభివృద్ధి చేయాలని సూచించారు. అనంతరం బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో డీఎల్పీఓ నారాయణ, ఎంపీడీఓ షాలెట్, వెంగారెడ్డిపాలెం సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి, ఈవోపీఆర్డీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కరెక్టే. కాదంటే మన ఎంపీడీఓ చాలా పనులు ఉన్న ఉద్దేశంతో కాకుండా ఈఓడి ఆ ఈఓడి ఆఫ్ ఇన్ఛార్జ్ సెక్రటరీ వాళ్ళని రమ్మని చెప్పడం జరిగింది. ఇప్పుడు మీకు ఈ ట్రైనింగ్లో చెప్పడం జరుగుతుంది. అయితే నిన్న మన చైర్మన్ ఒక భూతం లాంటిది శానిటేషన్. శానిటేషన్ అనేది కనుక ఎప్పుడైతే బాగుంటుందో ఆ గ్రామాలు ఎటువంటి అంటువ్యాధులు సోకకుండా.
అలాగే డిపిఎం శివ గారికి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి అందరికీ ముందుగా నా నమస్కారం. ఉద్దేశంతో కేవలం తొమ్మిది అంశాలు మాత్రమే, తొమ్మిది థీములు అనేవి ప్రవేశపెట్టి ఆ తొమ్మిది.
అటువంటి ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి నూట తొంభై మూడు అభివృద్ధి చెందాలంటే ఏదైతే మనము ఈ పదిహేడు లక్ష్యాలు ఉన్నాయో వాటిని మనకు పదిహేడుగా మనం చెప్పుకుంటున్నాము మన దేశంలో. సో ఇవన్నీ కూడా.
పది నిమిషాల లోపల జాయిన్ కావాలి. ఇవాడి గారు ఇవాడి గారు బయట వెళ్ళారా? లేదా సంఘంలో బాల్య వివాహాలు జరగకుండా చూసుకుంటాను. బాల్యం నా సర్వం పెంచడం మరియు బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు.
గ్రామంలో సఫిషియెంట్గా ఫండ్స్ ఉంటేనే ఏ కార్యక్రమమైనా ముందుకు తీసుకెళ్తాం.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు.
మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ doctor Z Sivaprasad, Pellakuru Srinivasulu Reddy.
C M R shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.